చేతిలో ఉన్న ఏడాది పాప ఉన్న ఓ మహిళకు జీవితంలో చాలా వింత అనుభవాలు ఎదురయ్యాయి. తన చెల్లితో భర్త లేచిపోవడంతో దిక్కుతోచని స్థితిలో పుట్టింటికి వెళ్లిన మహిళ తల్లితో తన గోడు వెళ్లదీసుకుంది. తన చెల్లి, భర్త ఇద్దరూ లేచిపోయారని వాపోయింది. దీంతో ఆగ్రహించిన తల్లి తన కూతురు అత్తారింటికి వెళ్లి విషయం కనుక్కుంటానని వెళ్ళి తిరిగి రాలేదు. ఇన్నాళ్లకు తిరిగి రాకపోవడంతో అక్కడికి వెళ్లిన మహిళకు మరో ట్విస్ట్ ఎదురైంది. తన భర్త తండ్రితో తల్లి లేచిపోయిందని స్థానికులు చెప్పడంతో షాక్కు గురైంది ఆ మహిళ. బీహార్లోని ముజాఫర్పూర్ ఫరీద్పూర్ గ్రామానికి చెందిన సుధా కుమారి అనే మహిళకు బోచహాన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బిరాజీ భగత్ కుమారుడు చోటు అనే యువకుడితో రెండు వేల ఇరవై ఒకటిలో వివాహం జరిగింది. ఈ దంపతులకు ఓ కూతురు కూడా ఉంది. వివాహానంతరం వీరి కాపురం కొంతకాలం పాటు సజావుగానే సాగింది. గత కొన్ని నెలలుగా హఠాత్తుగా భర్త చోటు సుధాకుమారితో సోదరితో ఫోన్లో మాట్లాడడం ప్రారంభించాడు. కానీ అలా ఫోన్లలో మాట్లాడుకుంటూ వీరిరువురు ప్రేమలో పడ్డారు. ఇది గమనించిన సుధా క్యాజువల్గా తీసుకుంది. వీరి సంబంధం ఇంత దూరం వెళ్తుందని ఆమె ఊహించలేదు. కానీ ఓ రోజు భర్త చోటు సోదరి ఉన్నట్టుండి కనబడకుండా పోయారు. ఆ తర్వాత ఆరా తీయగా భర్త చోటు జూన్ రెండవ తేదీన తన సోదరిని వివాహం చేసుకొని ఇద్దరు కలిసి పారిపోయారని తెలిసి అవాక్కైంది. దీంతో పుట్టింటికి వెళ్లి తల్లి ఫూల్ కుమారికి విషయం చెప్పింది. సంగతేంటో తెలుసుకోవడానికి సుధా తల్లి ఫూల్ కుమారి ఆమె అత్తారింటికి వెళ్ళి అసలు సంగతి ఏంటో తేల్చుకుని వస్తానని చెప్పి వెళ్ళింది. ఇక్కడే కథలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. అలా వెళ్ళిన తల్లి ఎన్ని రోజులైనా తిరిగి రాకపోవడంతో సుధా ఆందోళన చెందింది. తల్లి కోసం వెతుక్కుంటూ మెట్టినింటికి వెళ్ళగా అక్కడ స్థానికులు చెప్పింది విని ఒక్కసారిగా షాక్ గురైంది. ఎందుకంటే సుధా తల్లి తన మామ బిరజీ భగత్తో కలిసి గ్రామం విడిచి పారిపోయిందని తెలిసింది. వీరిద్దరూ కూడా ఢిల్లీలో నివసిస్తున్నట్లు ఎలాగో తెలుసుకుంది. దీంతో ఏం చేయాలో పాలుపోక పోలీసులను ఆశ్రయించింది. తన తల్లి, కట్టుకున్న భర్త ఇద్దరికి ఫోన్లు చేస్తుంటే ఎవరూ స్పందించడం లేదని, తన గతేంటి అంటూ రోదించింది. తన ఏడాది వయసున్న కూతురుతో కలిసి ఇంటింటికి తిరుగుతున్నానని, దయచేసి తనకు సాయం చేయాలని పోలీసులను అభ్యర్థించింది. ఇక ఇదంతా విన్న పోలీసులు అవాక్కయ్యారు. సుధాకుమారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అయితే దర్యాప్తులో వారికి మరో షాకింగ్ విషయం తెలిసింది. ఓ ఈవెంట్లో పోలీసులకు తారసపడిన చోటు చెప్పిన మాటలు విని పోలీసులు మరింత ఆశ్చర్యపోయారు. తన భార్య సుధా సోదరిని పెళ్లి చేసుకోమని తన అత్తగారు పదే పదే బలవంతం చేసిందని, అందుకే ఆమెను పెళ్లి చేసుకున్నానని, బదులుగా కారును కూడా బహుమతిగా ఇస్తానని చెప్పాడు. ఈ కేసులో అన్ని కోణాల నుంచి దర్యాప్తు చేసిన తరువాత తదుపరి చర్యలు తీసుకుంటామని ఎస్హెచ్ఓ రాజ్ కుమార్ పాల్ మీడియాకు తెలిపారు.